నమస్తే అండి, ఈరోజు మునగాకుతో పకోడీ చేసి చూపిస్తున్నాను. ఇది మెత్తటి పకోడీ. పాలకూరతో చేసేదైతే కొంచెం గట్టిగా చేసుకుంటారు, కానీ ఈ ఆకుతో మెత్తటి పకోడీ చేసుకుంటేనే చాలా బాగుంది. స్నాక్ ఐటెంగా బాగుంటుంది ఈవినింగ్ చేసుకోవడానికి. munagaaku రకరకాలుగా ఉపయోగించుకుంటాం కదా, నేను దాన్ని ఇవాళ పకోడీలో వేసి చేసాను. ఎలా చేసానో ఒకసారి వీడియో చూడండి. ఇది మా ఇంట్లో ములగ చెట్టు అండి. munagaaku ఆరోగ్యానికి మంచిదని చెప్పి దీన్ని రకరకాలుగా వాడుతున్నాను. పప్పులో వేసాను, కారపొడి చేసాను. ఈసారి పకోడీ చేద్దాంలే అని పకోడీకి చేసాను. ఒక కప్పు ఆకు తీసుకున్నాను అనమాట. దీన్ని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు శనగపిండి, ఇంకో కప్పు munagaaku, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి. దీన్ని మధ్య కట్ చేసుకోవాలి, పొడవుగా అవసరం లేదు. కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా కరివేపాకు, సన్నగా తురిమి పెట్టుకున్న ఒక అంగుళం ముక్క అల్లం, రెండు పచ్చిమిర్చి, అర స్పూను వాము, కొంచెం కొత్తిమీర. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను బియ్యపిండి క్రిస్పీగా ఉండడం కోసం, బేకింగ్ సోడా హాఫ్ స్పూను, తర్వాత మామూలు సాల్ట్ ఒక స్పూన్ వేసాను. వాము కొంచెం అలాగ చేత్తో నలిసేసి వేసాను. ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు వేసాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం తురుము. కరివేపాకు వేసుకున్న తర్వాత munagaaku కూడా వేసేసి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. వీటిలో కొంచెం ఆకులో తేమ ఉంది కదా, చూసుకొని మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటా సరిపడినట్టు కలుపుకోవాలి. మరీ జారుగా కూడా కలుపుకోకూడదు, ఇలాగా ఉండేట్టుగా కన్సిస్టెన్సీ కలుపుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్ది కొద్దిగా ఇలాగా వేసుకోవాలండి. మరీ సుద్దలు సుద్దలుగా వేసుకోకుండా చిన్న చిన్నగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఎందుకంటే ఆకు ఎక్కువగా ఉంది కనుక బాగా ఎక్కువ మనం ఫ్రై చేసినా కూడా టేస్ట్ మారుతుంది. ఇలా చూసుకొని తీసుకోవాలి.
చూశారు కదా ఎంత తొందరగా పకోడీ రెడీ అయిందో. ఒక కప్పు శనగపిండితో మనం ఇంత మంచి స్నాక్ ఐటెం చేసుకున్నాము. ఈ ఆకు చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంది. ఇది మా ఇంట్లో అందరికీ బాగా నచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.